వెళ్ళు, రామునితో ఉండు, ఆయన్ని అనుసరించి సేవించు, అదే గొప్ప సాధన నీకు. రాముడే దశరథుడు అనుకో, సీతే నేననుకో, అడవే అయోధ్య అనుకో, హాయిగా వెళ్ళు అని. ఇక్కడ అంటే తల్లిదండ్రుల స్వరూపమే వాళ్ళు. అప్పుడు రథం సిద్ధం చేశారు. సూర్యుల్లా మెరిసిపోతున్న రథంలో ముందు సీతమ్మ ఎక్కినది, తర్వాత ఒకవైపు నుంచి లక్ష్మణుడు, ఒకవైపు నుంచి రాముడు ఎక్కారు. ఆ విధంగా అమ్మవారు ఉన్నారు, వీరు ఉభయులు ఉన్నారు. ఆ రథంపై సర్వ విధములైన ఆయుధములు చేర్చబడి ఉన్నాయి. ఇప్పుడు రథం కదలబోతున్నది. ఇంకా రథం చుట్టూ, రథానికి ఇరువైపులా అయోధ్యవాసులు చుట్టేశారండి. రథం కదిలించడం కష్టమవుతుంది. పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, యువకులు, వృద్ధులు, యువతులు అందరూ చుట్టేశారు. వెళ్ళడానికి వీలు లేదు రామా అని దుఃఖిస్తున్నారు. ఆ రథం కదులుతూ ఉంటే ఆఖరికి రాజాజ్ఞ పక్కకు వెళుతూ తప్పనిసరి అని అర్థం చేసుకున్న ప్రజలు సుమంత్రుడితో అంటున్నారు, ఓ సారథి, నువ్వేంటి అంత వేగంగా తీసుకువెళ్ళిపోతున్నావు రథాన్ని, నెమ్మదిగా తీసుకువెళ్ళు. ఎందుకంటే మళ్ళీ ఆ రామచంద్రమూర్తి ముఖాన్ని మేము ఎప్పుడు చూస్తామో, కనులారా చూడనీయవయ్యా ఆ రామచంద్రుని యొక్క వదనాన్ని, ఆ సీతమ్మ వదనాన్ని చూడనివ్వు, అలా వేగంగా తీసుకువెళ్ళకు అని వాళ్ళందరూ ఆ రథంతో పాటు అనుసరించి వెళుతున్నారు. రథం కదులుతున్నది. అప్పుడు కౌసల్య దుఃఖితురాలి దుఃఖిస్తున్నటువంటి వదనాన్ని మూసుకుని అక్కడ నిలబడిపోయింది. దశరథుడు నిలబడలేక బయటకు వచ్చి, ఓ సుమంత్ర, ఒక్కసారి రథాన్ని ఆపు అంటున్నాడు దశరథుడు. రామచంద్రమూర్తి సుమంత్రుడితో చెప్తున్నాడు, రథాన్ని జాగ్రత్తగా తీసుకువెళ్ళిపోదాం, నేను ఆపమంటే ఆపకుండా ఎందుకు వెళ్ళావు అని అంటాడు. అప్పుడు ఏం చెప్పమంటావు? వినబడలేదని చెప్పన్నాడు. ఒకటే మాట, అత్యద్భుతమైన మాట చెప్పాడు ఇక్కడ. ఏమని? వినలేదని చెప్పు. ఈ మాట చెప్పగానే రాముడు ఒక్కసారి అబద్ధం ఆడాడా అనిపిస్తుంది. అబద్ధం కాదు, జాగ్రత్తగా తెలియాలి. నాశ్రౌషమితి రాజానం, నేను వినలేదు అని చెప్పు అన్నాడు ఇక్కడ. దీని అర్థం ఏమిటి అంటే నేను మీ ఆజ్ఞని పాటించలేదు అన్నట్టుగా. మీ మాట వినలేదంటే అర్థం ఏంటి? మీ మాట పాటించలేదు, అసత్యం కాదు అది, అంత చక్కగా. అంతేకాదు నేను వినలేదు అంటే అక్కడ అర్థం సత్యం అంటే ఏంటో తెలుసుకోవాలి ఇక్కడ. ఆయన ఒకవేళ ఆపితే ఆగిపోయాడు అనుకోండి, ఆపడానికి అంత ఉంటుందా? దాన్ని బట్టి ఆయన సత్యమేం కావాలి. కానీ అప్పుడన్న మాట కాదు, తాను కట్టుబడిన ధర్మము సత్యం, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అది తెలుసుకోవాల్సిన ఒక లోతైన అంశం, ధర్మ సూక్ష్మం ఇది. ఈ విధంగా రథం సాగిపోతున్నది. క్రమంగా అయోధ్యను దాటుతూ ఉంటే అయోధ్యలో ఉండలేక కొంతమంది రాముని వెంట వెళ్ళిపోతున్నారు, వెళ్ళలేక కొందరు మిగిలిపోయారు అయోధ్యలో. కానీ ఆ మిగిలిపోయిన వాళ్ళు ఎలా ఉన్నారు అయోధ్యలో చూడాలి ఇక్కడ. అయోధ్య రాముడు అంటే ఏంటో అర్థమవుతుంది. రాముడు వాళ్ళందరికీ ప్రాణం, రాముడు వాళ్ళందరికీ ఆత్మ, రాముడు వాళ్ళ హృదయం, రాముడు వాళ్ళ సర్వస్వం. ఆ సర్వస్వం అయోధ్యను వదిలి వెళ్ళిపోతే అయోధ్య ఎలా మారిపోయింది అంటే, ఆ రోజు ఏ ఒక్కరూ అగ్నిహోత్ర గృహాల్లో అగ్నిహోత్రాలు చేయలేదు, వాళ్ళ ఇళ్లల్లో పూజలు పునస్కారాలు చేయలేదు, ఆఖరికి వంట కూడా వండలేదు. కొందరు పూజలు మానేస్తారు కానీ ఇది మానరండి.
కానీ చిత్రం ఏంటంటే వంటలు కూడా వండలేదు ఏ ఒక్కరూ కూడాను. రాజు దగ్గర ఉన్నటువంటి చతురంగ బలాల్లో ఏనుగులు వాటి కవళం పెడితే అవి తినలేదు. ఆవులు దూడలకి పాలు ఇవ్వలేదు. దూడలు పాలు తాగడానికై తల్లుల దగ్గరికి రాలేదు. ఎంత ఆర్ద్రమైన సంఘటన చూడండి. దీన్ని బట్టి రాముడు మానవులకు మాత్రమే ప్రభువు కాడు, అయోధ్యలో ఉన్న స్థావర జంగమాత్మకమైన సర్వులకు ప్రభువు. ఎందుకంటే సర్వలోకేశ్వరుడు ఆయన. ఆయనతో అంత అనుబంధం ఏర్పరచుకుంది అయోధ్య. ఆవులు పిల్లలకి పాలు ఇవ్వలేదు, దూడలు ఆవుల దగ్గరికి వెళ్ళలేదు, వాటికి తాగాలని లేదు, వాడు ఇవ్వాలనుకోలేదు. రామచింతలో ఉన్నారు. ఒక అత్యద్భుతమైన ఉపమానం చెప్తున్నాడు ఇక్కడ వాల్మీకి. పుత్రం ప్రథమజం లబ్ధ్వా జననీనాభ్యనందత. ఎప్పుడైనా సరే ఊళ్ళో ఏ స్త్రీ అయినా పిల్లల్ని ప్రసవిస్తూ ఉంటుంది ఏదో ప్రతి సమయంలో ప్రతి రోజున. ఆ రోజున ఏ స్త్రీ అయినా తన మొదటి సంతానాన్ని ఆ రోజు కని ఉంటే తొలిచూలు సంతానం కలిగిందనే ఆనందాన్ని కూడా పొందడం లేదు అన్నాడు వాల్మీకి. అందరి హృదయం రామధ్యాసతో మిగిలిపోయినది. ఎంతకంటే యోగం ఇంకేమున్నదండి? రామమయం అంటే రాముడు లేనప్పుడు ఏ సుఖము అక్కర్లేదనే భక్తి అయోధ్యవాసులందరికీ ఉన్నది అనేటువంటి విషయం మనకి ఇక్కడ కనబడుతున్నది. ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంటే ఇప్పుడు వెడుతున్న రామచంద్రమూర్తి ఎలా వెళుతున్నాడో మనం చూడాలి. రాముడు క్రమంగా అయోధ్య పొలిమేరలు దాటుతూ ఉన్నాడు. వెళుతున్న రాముని బాష్పములు నిండిన నేత్రములతో చూస్తున్నారు పౌరులందరూ. వదలలేక కొంత దూరం వస్తున్నప్పటికీ రథవేగాన్ని అందుకోలేక కొందరు ఆగిపోయారు. ఎలాగోలా రాముని వెంట వెళ్ళిపోయిన వాళ్ళు పొలిమేర దగ్గరకు వచ్చేటప్పటికీ రాముడు రథాన్ని ఆపాడు, వాళ్ళు ఆగారు. అప్పుడు రాముడు వాళ్ళందరికీ నమస్కారం చేసి, పొద్దుపోయింది, ఇంకా మీరు ఇళ్ళకి వెళ్ళండి అని చెప్పాడు. నీతో పాటే మేము వనవాసకు వస్తాం అని వాళ్ళందరూ కూర్చుండిపోయారు అక్కడ. ఆ రాత్రంతా రామలక్ష్మణుల సీతమ్మ విశ్రాంతి తీసుకున్నప్పుడు వాళ్ళు అక్కడే పడుకున్నారు. ఒక రాత్రి వేళ రామచంద్రమూర్తి లేచి సీతాలక్ష్మణులతో సహా సిద్ధమై సుమంత్రుడితో చెప్తున్నాడు, చడీ చప్పుడు కాకుండా రథాన్ని జాగ్రత్తగా తీసుకువెళ్ళిపోదాం, మళ్ళీ వీళ్ళందరూ లేచే లోపలే మనం దాటి వెళ్ళిపోదాం అంటున్నాడు రామచంద్రమూర్తి. ఆ విధంగానే జాగ్రత్తగా రథం దాటి వెళ్ళిపోయింది. తెల్లవారింది. రామునితో పాటు వెళ్ళిపోదామనుకుని ఏ ఏ పౌరులు వచ్చారో వాళ్ళు రాముడు వెళ్ళిపోయిన జాడ తెలుసుకొని ఇంక చేసేదేమీ లేక వెనక్కి తిరిగారు. ఈ వెనక్కి తిరిగిన మగరాయుళ్ళ పరిస్థితి ఎలా ఉన్నది చూడాలి ఇక్కడ. వెనక్కి తిరిగి వచ్చి పొద్దున్న ఇళ్ళ తలుపు తట్టారు. వాళ్ళ భార్యలు తలుపు తీసి ఎందుకు వచ్చారని అడిగారట. ఎంత అద్భుతమైన విషయం చూడండి, ఎందుకు వచ్చారు? రాముణ్ణి ఒంటరిగా పంపించేసి వచ్చారా మీరందరూ కూడా? అయ్యో రాముడు వెళ్ళిపోతున్నాడని బాధ ఉన్నది, మీరు ఆయనకు తోడుగా వెళ్ళారని సంతోషపడుతూ ఉంటే మీరు వెనక్కి వచ్చేసారే, మా రామయ్యను ఒంటరిగా విడిచిపెట్టి వచ్చేసారా? ఏమి ఇక్కడ ఓడబొడుద్దామని మీరు వచ్చారు, ఏ నిర్వాకం చేద్దామని వచ్చారు? రాముడు లేని చోట చెయ్యవలసిందేముంది చెప్పు? ఏది చేసినా ఆయన కోసమే, ఆయనే లేనప్పుడు ఇంక చేయవలసిందేముంది ఇక్కడ? ఇది అర్థం చేసుకోవాలి అంటే ఏ కర్మ చేసినా భగవంతుని కోసమే. ఆ భగవంతుడి దూరమైనప్పుడు ఆ కర్మలతో ప్రయోజనం ఏమున్నది? ఇవన్నీ కూడా అద్భుతమైన జ్ఞానాన్ని బోధిస్తున్నారు. అసలు మొత్తం అయోధ్యలో ఒక్కడే సత్పురుషుడు ఉన్నాడు. ఎంత గొప్ప మాట అంటున్నారో. ఎంత అయోధ్యలో ఒక్కడే మగట్ట, ఒక్కడే సత్పురుషుడు. ఎవడయ్యా ఆ సత్పురుషుడు అంటే లక్ష్మణుడు ఒక్కడే.
ఎందుకంటే ఆయన ఒక్కడే ఎంత అయోధ్యలో రాముడితో వెళ్ళాడు కనుక ఆయన ఒక్కడే సత్పురుషుడు. కనుక అన్నీ విడిచి భగవంతుడిని ఎవడు పట్టుకుంటాడో వాడు సత్పురుషుడు, భగవంతుడిని విడిచి అన్నీ ఎవడు పట్టుకుంటాడో వాడు దౌర్భాగ్యవంతుడు. ఇది రామాయణం మానవ జాతికి చెప్తున్నటువంటి గొప్ప నీతి. ఇది మొత్తానికి అయోధ్య అంతా ఇంత దుఃఖితమై ఉన్నది. ఇప్పుడు రామచంద్రమూర్తి క్రమంగా కోసల దేశపు పొలిమేరలు దాటి వెళ్తున్నాడు.